కథ చెపుతావు కొడుతూ బజ్జోరా నాన్న, జో కొడతా నిదురలోకి జారిపో కన్నా, అందాలలో కాలెన్నో చూసేందుకై కన్నా. కథ చెపుతావు కొడుతూ బజ్జోరా నాన్న, జో కొడతా నిదురలోకి జారిపో కన్నా, అందాలలో కాలెన్నో చూసేందుకై కన్నా. మగత నిదుర నీ మోమున విరజల్లిన నీకులు, నవ్వినప్పుడు సొట్టపడే నీ పాల బుక్కలు. మగత నిదుర నీ మోమున విరజల్లిన నీకులు, నవ్వినప్పుడు సొట్టపడే నీ పాల బుక్కలు. చూడాలని ఉంది మురిసిపోవాలని ఉంది, చూడాలని ఉంది మురిసిపోవాలని ఉంది. కథ చెపుతావు కొడుతూ బజ్జోరా నాన్న, జో కొడతా నిదురలోకి జారిపో కన్నా, అందాలలో కాలెన్నో చూసేందుకై కన్నా. నిదురలో నీలో నువ్వే ఆదమరచి నవ్వితే, చిరుగాలికి పువ్వులా నీ పెదవులు కదిలితే. నిదురలో నీలో నువ్వే ఆదమరచి నవ్వితే, చిరుగాలికి పువ్వులా నీ పెదవులు కదిలితే. చూడాలని ఉంది తనివి తీరాలని ఉంది. కథ చెపుతావు కొడుతూ బజ్జోరా నాన్న, జో కొడతా నిదురలోకి జారిపో కన్నా, అందాలలో కాలెన్నో చూసేందుకై కన్నా. అలలా వచ్చే కలలో అమరులలో కాలలో పొందిన నీ ఆనందం నీ ముద్దుల మోమున. అలలా వచ్చే కలలో అమరులలో కాలలో పొందిన నీ ఆనందం నీ ముద్దుల మోమున. చూడాలని ఉంది ముద్దులాడాలని ఉంది, చూడాలని ఉంది ముద్దులాడాలని ఉంది. కథ చెపుతావు కొడుతూ బజ్జోరా నాన్న, జో కొడతా నిదురలోకి జారిపో కన్నా, అందాలలో కాలెన్నో చూసేందుకై కన్నా. కథ చెపుతావు కొడుతూ బజ్జోరా నాన్న, జోకొడతా నిదురలోకి జారిపో కన్నా, అందాలలో కాలెన్నో చూసేందుకై కన్నా, అందాలలో కాలెన్నో చూసేందుకై చిన్నా.